తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల పదహారవ తారీఖు మంగళవారం, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయం ఏడో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. ఇస్రాయేల్ ప్రజలను ఉద్దేశించి దేవుడైన యెహోవా యెషయా ప్రవక్త గారి ద్వారా పలికించిన మాట, మీకు కలిగేటువంటి అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనత నొందుతారు అని. ప్రియమైన వాళ్ళారా, దేవుని పిల్లలుగా మనకి ఏదైనా ఒకవేళ అవమానం కలిగినట్లయితే దేవుడు మనల్ని విడిచిపెట్టడండి. మనకి రెట్టింపు ఘనత కలిగేలా చేస్తాడు. ఎక్కడైతే అవమానించబడ్డామో, ఏ ప్రాంతంలోనైతే అవమానం పొందామో అక్కడే దేవుడు రెట్టింపు ఘనతను ఇవ్వగల దేవుడు. ఇస్రాయేల్ ప్రజలతో ఈ మాటను ఆయన తెలియజేశాడు, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను పొందుదురు అని. ఈరోజు దేవుని పిల్లలుగా మనం ఎప్పుడైనా అవమానించబడినప్పుడు సిగ్గుపడవలసిన అవసరం లేదు. దేవుడు ఖచ్చితంగా రెట్టింపు ఘనతనిచ్చి అక్కడ మనల్ని హెచ్చిస్తారు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ మీరు దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్య బలాలు ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. God bless you all.